మళ్ళీ తదనంతరం జరిగినటువంటి ఉప ఎన్నికల్లో 18కి గాను 15 మంది ఎమ్మెల్యేలు ఎన్నికై రెండు లోక్సభ స్థానాలు కూడా ఎన్నికవడము జరిగింది. తర్వాత జైలు నుండి విడుదలైన తర్వాత 2014లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీ తరఫున 51 మంది ఎమ్మెల్యేలు, 67 మంది ఎమ్మెల్యేలు ఎన్నిక కావడం, అందులో 23 మందిని తెలుగుదేశం వాళ్ళు తీసుకోవడం జరిగింది. 2017 నవంబర్ నెలలో తన ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల యొక్క కష్టాలను విన్నాడు. నేను ఉన్నాననే భరోసా ఇచ్చి 7 నవరత్నాలు హృదయాల్లో నింపుకున్నాడు. అలా 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో 151 మంది ఎమ్మెల్యేలు ఎన్నిక కావడము ఈరోజు రాష్ట్రం అంతా, అంటే భారతదేశ చరిత్రలోనూ కనివిని ఎరగని రీతిలో సంక్షేమ ఫలాలు అందించడం జరుగుతున్నది. ఈరోజు తన తండ్రి యొక్క ఆశయాలను కొనసాగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల మనమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని, అలాగే ఈరోజు పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందారెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, అట్లాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మాలగుండ్ల శంకరనారాయణ కూడా మళ్ళీ బలపరచాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. శ్రీ మెట్టు గోవిందారెడ్డి గారి నాయకత్వం.
14 సంవత్సరంలో జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి దేశ, ప్రతి రాష్ట్రంలో కూడా మన వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక పండుగలా జరుపుకుంటున్నారు. అదేవిధంగా మన పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ప్రజలందరూ కూడా ఎంతో అల్లకల్లోలం అయ్యడం జరిగింది. ఆ విషయంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎంతో మంది కూడా ఆయన చనిపోయారనే బాధతో కూడా ఎంతో మంది చనిపోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క ప్రజలు కూడా మేమంతా మాకు పెద్ద దిక్కు లేదు అని ఎంతో మంది జనాలు కూడా బాధపడడం జరిగింది. ఈ రోజుల్లో కూడా మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోని ప్రతి ఇంట్లో కూడా పెట్టుకొని పూజించడం జరిగింది. అదేవిధంగా ఆయన కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారు కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన కన్నా ఒక అడుగు ముందు వేసి ప్రజలందరినీ కూడా ఈరోజు ఆయన ఎలా చూసుకుంటుండ్రో అదేవిధంగా ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి అన్నగారు కూడా ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందిస్తూ ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రతి ఒక్కరు ఎలా గుండెల్లో పెట్టుకున్నారో అదేవిధంగా ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అన్న గారిని ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఒక గుండెల్లో దేవుళ్ళ పూజిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు ఈ జగనన్న వల్ల మరియు మన రాజశేఖర రెడ్డి అన్న వల్ల కూడా అంటూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.